హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మొత్తానికైతే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రభుత్వ ఉద్యోగులకు మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్, గవర్నమెంట్ రిలేటెడ్ కానివ్వండి, ఎలాంటి స్కీమ్స్ గురించిన ఇన్ఫర్మేషన్ మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో సో వాళ్ళకైతే గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగిందండి. సో మనకేంటంటే ఏదైతే శాలరీ వస్తుందో అందుట్లో మనకు డిఏ అండ్ డిఆర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదా అండి. సో ఈ డిఏ అనేది ఇప్పుడు హైక్ పైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆల్రెడీ మనకు మార్చ్లో అయితే డిఏ పెంచడం జరిగింది కదా. సో ఫోర్ పర్సెంట్ డిఏ అయితే పెంచడం జరిగింది. సో ఫార్టీ సిక్స్ పోయి ఇప్పుడు మనకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయ్యింది కదా అండి. సో బేసిక్ శాలరీలో మనకు ఫిఫ్టీ పర్సెంట్కి అయితే వెళ్ళింది. సో దీనివల్ల ఏంటంటే పెన్షనర్లకు కూడా మనకు ఇంక్రీజ్ అయితే అయ్యింది అమౌంట్. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ అయితే డిఏ మనకు సెట్ చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు మళ్ళీ మనకు డిఏ పెంచే అవకాశం అయితే ఉందండి. సో ఇది మనకు సెప్టెంబర్లో అయితే అమల్లోకి వచ్చే అవకాశం ఉందండి. సో ఒకంత ఇది గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో మనకు డిఏ ఇంక్రీజ్ అయితే మళ్ళీ మనకు శాలరీస్ అయితే పెరుగుతాయి. సో ఇప్పటికైతే త్రీ పర్సెంట్ డిఏ అయితే హైక్ కన్ఫర్మ్ అయితే అనుకుంటున్నారు. సో మేబీ అది సమ్ టైమ్స్ ఇంక్రీజ్ కూడా అవ్వచ్చు, ఫోర్ పర్సెంట్ కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఈ డిఏ ఇంక్రీజ్డ్ ఏంటంటే మనకు సెప్టెంబర్ నుంచి అమల్లోకి వచ్చినా కూడా ఏదైతే మనకు జూలై నుంచే మనకు స్టార్ట్ చేయాలి కాబట్టి సో జూలై నుంచి మనకు ఏవైతే పెండింగ్ బకాయిలు ఉంటాయో సో అవన్నీ మనకు సెప్టెంబర్లో అయితే వస్తాయండి. సో అమల్లోకి అయితే సెప్టెంబర్ నుంచి వస్తుంది, బట్ అమౌంట్ అయితే జూలై నుంచి మనకు వస్తుంది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగులకైతే సో ఎవ్రీ ఇయర్ అయితే మనకి టూ టైమ్స్ డిఏ సెట్ చేస్తూ ఉంటారు కదా. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that మళ్ళీ మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో మొత్తానికైతే ప్రభుత్వ ఉద్యోగులకు మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చిందండి. Thank you for watching, bye. And వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతూ ఉంటుంది. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel. Bye అండి. Thank.